నలగొండ మునిసిపల్ కార్పొరేషన్లో ఈరోజు జరిగినటువంటి యొక్క నామినేషన్ దాఖల్లో 8వ డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. గతంలో కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా నేను 4 దఫాలు కూడా పోటీ చేయడం జరుగుతుంది. ప్రజలు ఒకసారి స్వతంత్ర అభ్యర్థిగా కూడా గెలిపించుకోవడం జరిగింది. డివిజన్ల పరిధిలో ఉన్నటువంటి యొక్క సమస్యలపై నిత్యం పోరాడుతూ ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా కానీ దాన్ని పరిష్కారం చేసుకుంటూ ప్రజలు మా ఇంటికి రాకుండానే నేనే ప్రజల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి యొక్క సమస్యలు తీర్చడంలో మనము మొట్టమొదటిగా నల్లగొండ పట్టణంలో కానీ 8వ డివిజన్లో ఏకైక వ్యక్తిని. అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా ఏదో మాటలు చెప్పి ఏదో రకంగా ప్రలోభాలకు గురి చేసి వాళ్ళు గెలవడం జరుగుతుంది. కానీ గెలిచిన తెల్లారి నుంచి ప్రజల్లో ఉండకుండా, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోకుండా, వార్డు అభివృద్ధికి తెలుసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు వార్డులో తిరగకుండా వాళ్ళ స్వలాభాల కోసమే వాళ్ళు గెలవటం జరుగుతుంది. కాబట్టి ప్రజలు మొన్న లాస్ట్ ఎలక్షన్స్లో కూడా నన్ను ఓటమి పాలు అయినప్పటికీ కూడా అదేవిధంగా ప్రజల్లో వండుకుంటూ అనునిత్యం ప్రజలకు సేవలు అందించుకుంటూ ఉన్నటువంటి వ్యక్తిని. డివిజన్ పరిధిలో ఉన్నటువంటి పలు కాలనీలో కూడా ఏ సమస్య ఉన్నా, లో వోల్టేజ్ సమస్య కానీ ప్రతి సమస్యను కూడా పరిష్కరించడం జరిగింది. పదవి ఉన్నా లేకున్నా కంచర్ల భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారి సహాయ సహకారాలతో వారి డివిజన్ పరిధిలో ఉన్నటువంటి యొక్క కాలనీలలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కాబట్టి డివిజన్ ప్రజలందరూ కూడా ఈసారి వారి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా. వారు మంచి మనసుతో ఈసారి ఓట్లు వేసి ఈ కార్పొరేటర్ అభ్యర్థిగా చిన్నాబత్తిని జ్ఞానసుందరమ్మ జయప్రకాష్ని గెలిపించి అనునిత్యం సేవ చేయడానికి అవకాశాన్ని కల్పించాలని చెప్పి 8వ డివిజన్లో యొక్క ఓటర్ మహాశయులని కోరటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Okay.
రేపు జరగబోయేటువంటి యొక్క కార్పొరేట్ ఎన్నికల్లో వివిధ రాజకీయ పార్టీ నాయకులు ఏదో రకంగా ప్రజలని మభ్యపెట్టి డబ్బులు కుమ్మరించి గెలవాలనే ఒక ఆలోచనలో ఉన్నారు. కాబట్టి డివిజన్ ప్రజలందరూ కూడా గమనించుకోవాలి.
వారు చేస్తాము అన్న పనులు గారడి మాటలుగా భావించి అవి అవే పనులు కావు. వారు ఏదో రకరకాలుగా ప్రలోభాలకు గురి చేసి గెలవాలనే ఒక ఆలోచనతోటి ప్రజల ముందుకు వస్తున్నారు. వారు మాయగారడిని ప్రజలు నమ్మొద్దని, ఓటర్ మహాశయులు నమ్మొద్దని చెప్పి ఖచ్చితంగా ఎట్టి విషయంలో కూడా ఈసారి మీరు ప్రజలందరూ కూడా వారి ప్రలోభాలకు గురి కాకుండా అనునిత్యం కష్టపడి అనునిత్యం మీ కళ్ళ ముందు ఉండే అభ్యర్థిని గెలిపించుకొని మీ యొక్క ప్రజా సమస్యలు, వార్డు అభివృద్ధికి సహకరించాలని చెప్పి చేయుటకు మీరందరూ కూడా సహకరించి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి మీరందరూ కూడా ఈ యొక్క ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి గెలిపించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంతకుముందు గతంలో కాంగ్రెస్ పార్టీ అనేకమైన వాగ్దానాలు చేసింది. 2000 పెన్షన్ 4000 రూపాయలకి ఇస్తానని, 4000 పెన్షన్ 6000 రూపాయలు ఇస్తానని, కళ్యాణ లక్ష్మి 1,00,116 రూపాయలతో తోటి మళ్ళీ ఒక తులం బంగారం ఇస్తానని చెప్పి, ఆడపిల్లలకి కళాశాల చేస్తున్న యొక్క విద్యార్థినులకు స్కూటీలు ఇస్తానని చెప్పి, మళ్ళీ అదేవిధంగా ఇంట్లో ఉన్న మహిళలకి 2500 రూపాయలు ఇస్తానని చెప్పి అన్ని గారెడు మాటలు ఏ విధంగానైతే చెప్పారో అదేవిధంగా అదే గారెడుతోటి ఇప్పుడు మళ్ళీ ప్రజల్లోకి రాబోతున్నారు. ఇది మీరు ఖచ్చితంగా గమనించి అవన్నీ తిప్పికొట్టి మీరు నిజమైన అభ్యర్థిని ఎన్నుకోవాల్సిందిగా ఓటర్ మహాశయులకు తెలియజేస్తున్నాం.